ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలకు అందని ప్రేమ నా క్రీస్తు ప్రేమ. తరాలెన్ని మారినా యుగాలెన్ని గడచినా, తరాలెన్ని మారినా యుగాలెన్ని గడచినా, జగాన మారనిది యేసు ప్రేమ. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ, ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ, ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలకు అందని ప్రేమ నా క్రీస్తు ప్రేమ. మనిషిని మనిషి ప్రేమించుటకు స్వార్థం మూల కారణం, దేవా నీవు ప్రేమించుటకు నీ కృపయే కారణం. మనిషిని మనిషి ప్రేమించుటకు స్వార్థం మూల కారణం, దేవా నీవు ప్రేమించుటకు నీ కృపయే కారణం. మనుషులు మారినా మమతలు మారినా బంధాలు వీడినా యేసు ప్రేమ మారదు. మనుషులు మారినా మమతలు మారినా బంధాలు వీడినా యేసు ప్రేమ మారదు. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ, ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ, ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలకు అందని ప్రేమ నా క్రీస్తు ప్రేమ, ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలకు అందని ప్రేమ నా క్రీస్తు ప్రేమ.
దేవునికి స్తోత్రం.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో తాడేపల్లిగూడెం గ్రామస్తులందరికీ కూడా మా శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నామండి.
ఇక్కడికి మేమందరం కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని గురించిన కొన్ని విషయాలు మీకు చెప్పడం కోసం మేమందరం కూడా రావడం జరిగింది. మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి రావడం జరిగిందండి. ఎందుకంటే ఆయన మరి తన ఉన్న మహిమను విడిచి, తండ్రి యొద్దనున్న మహిమను విడిచి ఈ లోకానికి మరి రిక్తునిగా, అంటే ఆయన మహిమలో ఎన్నో గొప్ప మహిమలో ఉన్నప్పటికీ కూడా ఆయన మనలందరినీ కూడా ప్రేమించి ఈ లోకానికి శరీరధారిగా మనుషులలో మరి తిరిగి తిరగడానికి, మనుషులందరినీ కూడా రక్షించడానికి మానవ రూపంలో ఈ లోకానికి రావడం జరిగింది. ఎందుకంటే ఆయన మనలను ఎంతగానో ప్రేమించారు కాబట్టే ఈ లోకానికి మానవ రూపంలో వచ్చారండి. అయితే ఈ లోకంలో జీవిస్తున్న మనం అందరం కూడా మరి ఆయన నిత్య రాజ్యాన్ని పొందుకోవాలని, ఆయన పరలోక రాజ్యంలోనికి మనం అందరం కూడా చేరుకోవాలని దేవుడు మనందరి పట్ల ఆయన మనలందరినీ కూడా వారి ఆయన కుమార్తెలుగా కుమారులుగా అనుకొని మనలందరినీ ప్రేమించి ఆయన మన కోసం ప్రాణం పెట్టారు. అయితే మరి నిత్య జీవం పొందుకోవాలంటే మరి ఏం చేయాలని మరి ఒక నికోదేము అనే ఆయన బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చినప్పుడు అడిగినప్పుడు మరి ఆయన చెప్తారండి, ఒకరు క్రొత్తగా జన్మించదేనే అని తప్ప మరి తండ్రి రాజ్యంలో ప్రవేశించరు అని చెప్తారు. మరి క్రొత్తగా జన్మించడం అంటే ఏమిటి? మనము ఆ నికోదేము గారు కూడా అదే అడుగుతారండి. తల్లి గర్భంలో పుట్టినవాడు మరలా ముసలివాడైన వాడు మరలా తల్లి గర్భంలోనికి వెళ్ళి ఏ విధంగా మరలా జన్మించగలడు అని అడుగుతారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తారండి, మరి ఎవరైతే ఏ దేవుని యందు మరి యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచుతారో వారు మరి నీటి ద్వారా మరి బాప్తీసం పొందడం ద్వారా తిరిగి మరలా జన్మిస్తారని, మరి దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారని చెప్తారు. అయితే దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మరి దేవుని రాజ్యంలో ప్రవేశించాలన్నా, ఆయన యొద్ద మనం నివసించాలన్నా దేవుని యందు మరి మృతి పొందుతూనే, మరి క్రీస్తునందు మృతి పొందుతూనే మనం అన్ని కూడా చేయగలమండి, ఆయన రాజ్యంలో ప్రవేశించగలం. ఈ లోకంలో ఎన్ని మంచి కార్యాలు చేసి చనిపోయినప్పటికీ కూడా చాలా మంది అంటూ ఉంటారండి, కొంతమంది శ్రమలు పడుతూ ఎన్నో వ్యాధులు మరి వ్యాధులు పొంది మరి మంచాన పడి ఎన్నో శ్రమలు పడుతూ ఇబ్బందులు పడుతూ అనారోగ్యంతో చనిపోయిన వారిని మరి ఆయన ఎంతో పాపం చేశారు, అందుకే అంత దారుణమైన చావు చనిపోయారని చెప్తారు. కానీ కొంతమంది అయితే మరి నిద్రలోనే మంచిగా సుఖముగా మరి ఏ విధంగా చనిపోయారో కూడా తెలియకుండా మరి చనిపోతూ ఉంటారని, ఈమె ఈమె ఈయన మంచి చావు చనిపోయారు, మంచి మరణం వీరికి వచ్చింది అని అనుకుంటారు. అయితే ఈ లోకంలో జీవించినంత కాలం మరి ఏ విధంగా జీవించినప్పటికీ చనిపోయే ముందు వచ్చే మరణాన్ని బట్టి మంచి మరణము చెడ్డ మరణం అని ఉండదు. కానీ ఎవరైతే క్రీస్తునందు మృతి పొందుతారో వారే ధన్యులని మరి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. మరి ఏ విధంగా ధన్యత కలుగుతుంది అంటే మనం ఈ లోకంలో మరణించడం అనేది ప్రతి వ్యక్తి కూడా ప్రతి ఒక్కరికి కూడా మరణం అనేది ఖచ్చితమండి. ఈ యొక్క మొదటి మరణాన్ని తప్పించుకోవడం ఎవరి సాధ్యం కాదు.
అయితే రెండవ మరణం అనేది మన ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందండి. అదే ఆత్మ. ఆత్మకు మరణం అనేది ఉండదు. ఆత్మ ఉంటే పరలోక రాజ్యంలో ఉండాలి, లేదంటే నరకాగ్నిలో ఉండాలండి. అయితే మరణాన్ని మరి గెలిచి ఆ రెండవ మరణాన్ని గెలవాలంటే మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే అది మనం చేయగలం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మరి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని ఉన్నానని మరి బైబిల్ గ్రంథంలో రాయడి వ్రాయబడిన ప్రకారముగా ఆయన గొప్ప మార్గాన్ని మనందరికీ కూడా చూపించడం జరిగింది. మార్గం అంటే మరి ఈ లోకంలో అనేక మందిని మనం మరి ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలా మంది ఒక గోల్ని సాధించడానికి కొంతమందిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉంటాం. అయితే మరి పరలోక రాజ్యాన్ని చేరాలంటే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మార్గము. ఆయన చూపించిన మార్గం ఏంటంటే మరి లోకానికి ఆయన శరీరధారిగా వచ్చి మానవులతోనే మరి సహవాసం చేస్తూ మానవులతో కలిసి జీవిస్తూ ఆయన శరీరధారిగా ఉంటూ కూడా కామ, క్రోధ, మద మద మాత్సర్యాలు ఏమి అటువంటి లక్షణాలు ఏమీ లేకుండా మరి పరిశుద్ధంగా మాత్రమే ఈ లోకంలో జీవించారు. ఒకే ఒక్క మరి వ్యక్తి పరిశుద్ధంగా జీవిస్తూ శరీరులతో కలిసి జీవిస్తూ ఎలాంటి పాపము అంటించుకొనకుండా ఆయన జన్మతః పరిశుద్ధుడు. అదే విధముగా మరణించేటప్పుడు కూడా జీవితాంతము ఆయన జీవించిన మరి ముప్పై మూడున్నర సంవత్సరాలండి. మరి యవన కాలము ఈ లోకంలో మరి ముప్పై మూడున్నర సంవత్సరాలంటే ముప్పై ముప్పై సంవత్సరాలు ముప్పై మూడున్నర అంటే అది మంచి యవన కాలము. అయినప్పటికీ ఆయన జీవితానికి ఎటువంటి పాపము అంటించుకొనకుండా ఆయన మరణించి మనందరికీ మరి ఒక గొప్ప మాదిరిని చూపించారండి. ఆ యొక్క ఆ యొక్క మాదిరే మనమందరం కూడా మరి నడవాలని, ఆయన మాదిరిని తెలుసుకోవాలని, ఆయన మార్గంలో మరి నడవాలని ఆయన విశ్వసించినప్పుడు మాత్రమే మరి మనమందరం కూడా మరి పరలోక రాజ్యానికి చేరుకుంటామని మరి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పుచున్నారు. మేమందరం కూడా మరి యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచామండి. మరి ఆయన మమ్మల్ని రక్షించారని, మా పాపముల నిమిత్తము మరణించారని, ఈ లోకంలో మరి జీవిస్తున్న మాకు ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నారని మేము నమ్ముచున్నాము. మరి మీరందరూ కూడా మరి ఆయన యొక్క ప్రేమను తెలుసుకోవాలని, ఆయనే ఈ లోకానికి మానవులందరికీ మరి మార్గమై ఉన్నారని, ఈ లోకము మరి సృష్టించిన నాటి నుండి ఈనాటి వరకు కూడా మన పాపముల నిమిత్తము మరి మరణించి తిరిగి లేచిన ఒకే ఒక గొప్ప దేవుడు ఆయనే అని మీరందరూ కూడా విశ్వసించాలని మరి దేవుడు ఆశిస్తున్నాడండి. ఈ లోకంలో మరి అన్నిటికన్నా గట్టి చాలా బలమైనది అని మనం నమ్ముచాం. దే దేన్ని ఇనుముని మనం చాలా గట్టిది అని, చాలా దానిని ఏమీ కూడా మనం చేయలేమని నమ్ముతామండి. అయితే ఇనుమును కూడా నశింపు చేయగలిగినది, ఇనుమును కూడా వంచగలిగినది అగ్ని.
అగ్నిని కూడా మరి అగ్ని చాలా బలమైనది, మరి అగ్ని కూడా చాలా మరి బలమైనది, దాన్ని మనం ఏం చేయలేమని అనుకుంటాం. అయితే అగ్నిని కూడా ఆర్పివేయగలిగినది నీరు. మరి నీరు బలమైనదా, అగ్ని బలమైనదా, ఇనుము బలమైనదా అని అనుకుంటే మరి ఈ నీటిని కూడా అదుపు చేయగలవాడు మనిషి. మనిషి అండి. మనిషి ఈ లోకంలో ఉన్న వాటిని అన్నిటిని కూడా అదుపు చేయగలడు. కానీ మరి మనిషిని కూడా మృంగివేసేది ఏంటంటే మరణము. అయితే ఈ మరణాన్ని మాత్రం మనం అదుపు చేయలేము, మనం తప్పించుకోలేము. కానీ ఈ మరణాన్ని జయించి తిరిగి లేచిన ఒకే ఒక్క మనిషి, ఒకే ఒక్క వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు మరణించి ఏ విధంగా అయితే తిరిగి లేచారో ఆయన యందు విశ్వాసం ఉంచి మనం తిరిగి మరణించినప్పుడు మనము కూడా మరి ఆయన వచ్చిన రెండవ రాకడలో తిరిగి మనమందరం కూడా తిరిగి లేస్తామని మరి యేసుక్రీస్తు ప్రభువారు కోరుకుంటున్నారు. ఆ విధంగానే లేవాలని, ఆయనతో నిత్యరాజ్యంలో నిత్యము ఆయన కుమార్తెలుగా కుమారులుగా ఉండాలని ఆశిస్తున్నారండి. మరి యొక్క ప్రాంతవాసులందరూ కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యందు మరి ప్రేమ కలిగి రక్షింపబడాలని, ఆయన రాజ్యంలో ఉండాలని ఆశిస్తున్నారు. మరి మీరు ఇంకనూ మరి యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలుసుకోవాలనుకుంటే మా యొద్ద కరపత్రాలు ఉన్నాయండి, వాటిని మీరు తీసుకోవచ్చు. లేదంటే మీకు సమీపంలో ఉన్న మరి దేవుని మందిరాలకు మీరు వెళ్ళవచ్చండి. కాబట్టి ఈ యొక్క మాటల ద్వారా మీరందరూ విశ్వాసం ఉంచి రక్షింపబడాలని అటు కృప ఈ గ్రామస్తులందరికీ కూడా దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
మహాపరిశుద్ధ పరలోకముందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ మార్గానికి ఈ ఈ మార్గాన్ని చూపించారు తండ్రి. అలాగే తండ్రి, మరి ఈ ప్రాంతంలో వింటున్న ప్రతి ఒక్కరు కూడా నేనే సత్యం, జీవం, మార్గం అయి ఉన్నాను, నా ద్వారా తప్ప పరలోకము మరి చేరలేరు అని చెప్పిన మరి ఏకైక వ్యక్తి మరి ఈ లోకంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి ఎంతవరకు చెప్పిన మాటలను బట్టి మరి ఈ మైక్ శబ్దం ద్వారా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనసులో నిలుపుని రక్షింపబడాలని సహాయం చేయండి తండ్రి. కృప చూపించండి, సహాయం చేయండి. మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామముని ప్రార్థన బ్రతిమాలు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ వంద అందరికీ.
అందరికీ వందనాలండి.